హాయ్ హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఆడవాళ్లకు ఓ ప్రతిరోజు కూడా వాళ్ళు ఒక లెసన్ అయితే నేర్చుకుంటూ ఉండాలండి. ఏంటి అని అంటే అది కర్రీస్కి సంబంధించిందండి. ఎందుకు అని అంటే ఒకేలాగా కర్రీస్ చేసామనుకోండి, అది ఖచ్చితంగా అయితే ఎప్పుడో ఒకసారి అయితే గ్యారంటీగా మనకు బోర్ అయితే కొడుతుంది. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా మనం చేయాలి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు రావాలి కాబట్టి మనమైతే ఖచ్చితంగా నేర్చుకుంటూనే ఉండాలి. ఆడవాళ్ళనే ఆడవాళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటైతే ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇప్పటి కాలంలో నేర్చుకోవడం అనేది అయితే పెద్ద విషయం అయితే కాదు. ఎందుకంటే యూట్యూబ్ వచ్చిన తర్వాత యూట్యూబ్లో లక్షల్లో వేలల్లో లక్షల్లో ఉన్నాయి కదండి మనకు. Different different taste, different different varieties అయితే మనకు కనపడుతూ ఉన్నాయి కాబట్టి మనం నేర్చుకుంటూ ఉండొచ్చు. ఆ నేను కూడా మా ఇంట్లో ఈరోజు చికెన్ అయితే నేను డిఫరెంట్గా చేశానండి. ఎలా ఉంటుందో ఏమో అని అసలు పోస్ట్ చేయకూడదు అనుకున్నాను ఈ వీడియో, కానీ తిన్న తర్వాత చాలా టేస్ట్ అనిపించిందండి. దీని లింక్ అంతా కూడా నేను లాంగ్ వీడియో చేశానండి, ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి.